నమస్తే, welcome to Star nine news. ముందుగా స్టార్ నైన్ న్యూస్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Sarangapur మండలం బంద్రేవ్ తండా గ్రామంలో ప్రసిద్ధ నాను మహారాజ్ ఆలయాన్ని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే మహేశ్వరరెడ్డిని శాలువాతో సత్కరించారు. నాను మహారాజ్ ఆలయం ముప్పై మూడవ జాతర ఉత్సవాలను మహేశ్వరరెడ్డి ప్రారంభించారు. ముందుగా కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రావుల రామ్నాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కరీపే విలాస్, జిల్లా ఉపాధ్యక్షులు సత్యం చంద్రకాంత్, మండల అధ్యక్షులు నరేష్, మండల సీనియర్ నాయకులు రామశంకర్ రెడ్డి, దావుజీ నాయక్, నారాయణ ప్రకాష్, ముత్యం రెడ్డి, శ్రావణ్, గంగారెడ్డి, ఎల్లయ్య, పోతన్న, భూపత్ రెడ్డి, డిఈ తుకారం, రాజేశ్వర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు విజయ్, తిరుమల చారి, వినోద్, అంబాజీతో పాటు తదితరులు పాల్గొన్నారు.
నా పక్కకు వస్తేనే గమ్మత్తు. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ నాయకులకు, సర్పంచులకు.